ఈ శుశ్రూష దొరకని వ్యక్తి ఎవరు అని అంటే చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. సన్యాసాన్ని ఫలానా వ్యక్తికి ఇవ్వాలి అన్నారు. బెంగళూరు నుండి నరసింహ శర్మ వచ్చే లోపల వారు బ్రహ్మీభూతులు అయిపోయినారు. కానీ ఆ లోటును లోటుగా భావించలేదు. ఏ గురువుకు సంబంధించిన సమాధానాన్ని పొందాలి అన్నా సమాధి సమీపానికి వెళ్ళి కూర్చొని ధ్యానమగ్నులై ఉంటే గురువుగారు సాక్షాత్తుగా వారికి అన్ని విషయాలు తెలియపరిచేవారు. భాష్యంలో ఏమైనా సందేహాలు కావచ్చును, ధర్మ విషయంలో ఏమైనా సందేహాలు కావచ్చును. ఎంత గొప్పనైనటువంటి తపశ్శక్తి, ఎంత గొప్పనైనటువంటి యోగశక్తి ఉంటే అది సాధ్యం కావాలి. శ్రోతలారా ఆలోచించండి. సమాధి గతులే, అది జీవ సమాధి ఏం కాదు. చంద్రశేఖర సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ మహాస్వామి వారు సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి స్వామి వారి సమీపానికి వెళ్ళి సంభాషణ చేసినారు వారం రోజులు అంటే జీవ సమాధి ఉన్నారు కాబట్టి ఆ పని చేయగలిగినారు. మరి జీవ సమాధి కాకున్నా కానీ ఇది ఎట్లా తారసపడ్డది అని అంటే యోగము ద్వారా ఏది సాధించలేరు గనక. యోగము ఎవనికైతే కరతలామలకమై ఉన్నదో వాడు ఏదైనా సాధించవచ్చును అనడానికి చంద్రశేఖర భారతి మహాస్వామి వారి నిదర్శనం. ఇందులో ఏమాత్రము సందేహించే అవసరం లేదు శ్రోతలారా. సర్వతోముఖమైనటువంటి అభ్యున్నతిని పొందుతూ ఉన్నారు, గొప్పనైనటువంటి అనేక రకాలైనటువంటి చర్యలు చేస్తున్నారు. ఈ సందర్భంలో ఉత్తరాధికారి వచ్చినాడు కాబట్టి వీరికి కొంత ఊరట లభించినది అని భావించి అనేక మంది భక్తులు వచ్చి మళ్ళొక్కసారి విజయయాత్ర చేయండి అని ప్రార్థన చేసినారు. చంద్రశేఖర భారతి వారికి శృంగేరిని వదిలిపెట్టి ఏ ఏ ఏ ఏ ఆశ్రమం ఉన్నదో, ఆశ్రమంలో ఉండేటువంటి మన భాషలో చెప్పుకుంటే ఒక రూము ఉన్నదో, ఇంకా అర్థమయ్యే హౌస్ అరెస్ట్ అని అంటారు కదా, అట్లా అది తప్ప ఇంకా బాహ్య ప్రపంచానికి వెళ్ళాలనేటువంటిది లేనే లేదు. ఏమున్నదయ్యా ఈ రూములో? ఒకసారి బయటంతా విశాలమైనటువంటి వనాలు, ఉపవనాలు, ఎంత సుందరంగా ఉంటుంది శృంగేరి క్షేత్రం. ఒకసారి బాహ్య ప్రపంచానికి రావచ్చు, అంత విశాలంగా తిరగవచ్చును కదా అనంటే, బాహ్యంలో ఉండే ఏ ఆనందాన్ని మీరు అనుభవిస్తూ ఉన్నారో ఆ ఆనందానికన్నా కోటి కోటి రెట్ల అమితమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తున్నాను. ఆనందం అనేది మీరు బాహ్య ప్రపంచంలో చూస్తున్నారు, వస్తునిష్టమై ఉన్నది అని అనుకుంటున్నారు. ఆనందం ఆనందం అనేటువంటిది వస్తునిష్టమై లేదు, ఆనందం అనేటువంటిది ఆత్మనిష్టమై ఉన్నది. ఒకవేళ ఆనందమే కనుక వస్తునిష్టమై ఉన్నది అని అంటే అందరికీ అన్నీ ఇష్టమై ఉండాలి. నాకు గులాబ్ జామున్ ఇష్టమై ఉన్నది, మీ అందరికి గులాబ్ జామున్ ఇష్టమై ఉన్నదని ఎట్లా నమ్ముతాను నేను? ఒకటికి మిరపకాయ బజ్జీ ఇష్టమై ఉంటుంది, ఒకనికి జిలేబీ ఇష్టమై ఉంటుంది. వస్తునిష్టమైనప్పుడు అందరూ అంద అన్నిటినీ ఇష్టపడాలి. అందుకని అది వస్తునిష్టము కాదు, అది ఆత్మనిష్టమై ఉన్నది. అందుకనే ఆత్మను గురించి ఏం చెప్పినా ఈ ఉపనిషత్తులోనంటే ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్.
ఆనందమయో బ్రహ్మ అనలే, ఆనందో బ్రహ్మ, ఆనందమే బ్రహ్మ అయ్యున్నది. ఎవడు ఆనందమే బ్రహ్మ అయి ఉన్నటువంటి ఆ బ్రహ్మను గురించి ఉపాసన చేస్తాడో వాడేమవుతాడు? ఉపాసన చేసే ఉపాసకుడు ఉపాస్య దేవత స్వరూపాన్ని పొందుతాడు. ఉపాసన చేసేటువంటి ఉపాసకుడు ఉపాస్య దేవతా స్వరూపాన్ని పొందుతాడు. ఉపాసకుడు జీవుడు, ఉపాస్య దేవత బ్రహ్మ. అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఉపాసన చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ఉపాసకుడు ఉపాస్య దేవత స్వరూపాన్ని పొందుతాడు. గులాబ్ జామున్ అంటే నాకు చాలా ఇష్టము, అది తినడం వల్ల నాకు ఆనందం కలుగుతుంది. నేను గులాబ్ జామున్ను ఉపాసన చేసినాను చేసినాను చేసినాను, ఇంతలో ఏమైపోయింది? నేను గులాబ్ జామున్ అయిపోయినాను. ఉపాసన చేయడం వలన ఉపాస్య దేవతా స్వరూపం వస్తుంది. ఇప్పుడు గులాబ్ జామున్ నేను అయినాను కదా, నాకు గులాబ్ జామున్ అంటే ఇష్టము అని శ్రోతలైన మీరేం చేస్తారు? రేపు వచ్చేప్పుడు ఇరవై గులాబ్ జామున్లు ఒక్కొక్కళ్ళు తీసుకువచ్చిస్తారు. అప్పుడు నేనేమంటాను అంటే, అయ్యా నేనే గులాబ్ జామున్ అయిపోయినాను, నాకు ఇంకా గులాబ్ జామున్ అవసరం లేదు. ఉపాసన చేయడం దీనికి అనుసంధానంగా చమత్కారంగా ఒక కథ చెప్తుండేవారు మా గురువుగారు. శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తున్న సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించినాడు. ఆంజనేయ స్వామి వెళ్ళి వనం లంకానగరంలో సీతాదేవి ఉన్నదనే విషయాన్ని రామచంద్రుల వారికి చెప్పినారు సుగ్రీవుని సన్నిధానంలో. అప్పుడు రామచంద్రుడు ఆంజనేయుడిని అడుగుతున్నాడు, హనుమ, నేను లేకుండా సీతాదేవి అశోకవనంలో ఎట్లా ఉంటున్నదిరా అనంటే ఆంజనేయుడు అన్నాడు, మరి అన్నం తింటున్నదా నీళ్లు తాగుతున్నదా అనంటే, నీళ్ళు ఎక్కడ తాగుతున్నది స్వామి, అన్నం ఎక్కడ తింటూ ఉన్నది, మరి ఎట్లా బ్రతుకుతున్నదిరా అనంటే శ్రీరామ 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 అంటూ ఉన్నది. అనగానే సంతోషపడాలి కదా, తన నామాన్ని ఉచ్చరిస్తూ ఆమె ప్రాణాన్ని నిలుపుకుంటున్నది అంటే అన్నాడు, నిట్టూర్పు వదిలినాడు. రామ నీ నామాన్ని ఉచ్చరిస్తూ కాలాన్ని గడుపుతున్నదంటే నిట్టూర్పు వదులుతావేమిటి అని అంటే నీకేం తెలుస్తుందిరా, రామ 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 అని అంటూ ఉన్నటువంటి సీతాదేవి ఉపాసన చేస్తున్నది నా నామాన్ని, రేపో మాపో రాముడిగా మారిపోతుంది. రాముడిగా మారిపోతే సంతోషపడాలి కానీ నిట్టూర్పు ఎందుకు వదిలినావు అని అంటే, నీవు బ్రహ్మచారి నీకేం తెలుస్తుంది, నేను రాముడిని ఆమె రాముడు అయితే భర్తకు భార్య ఉండాలి కానీ ఇద్దరము భర్తలు మొగాళ్ళమైపోతే మా పరిస్థితి సంసారం గందరగోళం కాదా? ఓహో, అదా నీ సందేహం, అయితే నేను ఒక ప్రశ్న వేస్తాను అన్నాడు ఆంజనేయ స్వామి. ఏమిటి? సీతాదేవికి దూరంగా ఉన్నటువంటి రాముడు అయినా నీవు నీళ్లు తాగుతున్నావా, అన్నం తింటున్నావా? తినడం లేదు, తాగడం లేదు, మరి ఏం చేస్తున్నావు? సీత సీత అంటున్నాను. అయితే సమస్య పరిష్కారం అయిపోయినది. రాముడు సీతాదేవి రామ రామ అనడం వలన రాముడైపోతాడు, రాముడైన నీవు సీత సీత అనడం వలన కాబట్టి మీరిద్దరూ మారుతారు, నాకు మాత్రం మీరిద్దరు మిగులుతారు అన్నాడు చమత్కారంగా.
ఈ చమత్కారమైన కథలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఉపాసకుడు ఉపాస్య దేవతను ఉపాసిస్తూ ఉండడం వలన ఉపాస్య దేవతా స్వరూపాన్ని పొందుతాడు. చంద్రశేఖర భారతి మహాస్వామి వారు కూడా ఏం చేస్తూ ఉండేవారు అని అంటే, నిరంతరము ఆ భగవంతుడైనటువంటి పరబ్రహ్మ సచ్చిదానంద ఘనస్వరూపుడైనటువంటి పరబ పరబ్రహ్మ గలడో ఆ పరబ్రహ్మను ఉపాసి ఇక్కడ ఉపాసిస్తున్నాడు అని అంటే నిర్గుణ నిరాకారమైనటువంటి దానికి ఉపాసన లేదు అనేటువంటిది ఒక వ్యవస్థ ఉన్నది. మరి అయినప్పుడు వారు ఏం చేస్తూ ఉండేవారు? ఇప్పుడు ఒక చేతిలో నేను ఒక పండును పట్టుకున్నాను, పైన ఈ ఉత్తరీయాన్ని కప్పినాను. చేతిలో ఉన్నది ఏమిటో చెప్పండి అంటే చెప్పగలుగుతారా? చెప్పలేరు. చేతిలో ఉన్నటువంటి వస్తువు ఏది అనేది తెలియ మీరు చెప్పాలి అని అంటే పైన ఉన్నటువంటి ఉత్తరీయాన్ని తొలగించాలి. పరమాత్మ అనేటువంటి వాడు అంతఃకరణంలోనే ఉన్నాడు. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవచ అని చెప్తూ ఉపనిషత్తు ఏం చెప్పినది అని అంటే, సమానం వృక్షం పరిషస్వ జాతే, సమానమైనటువంటి ఒక వృక్షాన్ని ఆశ్రయించుకొని ఉన్నారు జీవుడు పరమాత్మ. మనకు అర్థం కావడం కోసమని ఒక రూపకాన్ని చేసి చెప్పినది ఆ ఉపనిషత్తు. తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనశ్నన్యో అభిచాకశీతి. రెండు పక్షులున్నాయి ఒక వృక్షం కొమ్మ పైన. ఆ వృక్షం అంటే శరీరము, కొమ్మ అంటే హృదయము. రెండు పక్షులు అని అంటే ఒకడు జీవుడు, ఒకడు పరమాత్మ. ఆ రెండు పక్షులు ఏం చేస్తున్నాయి? ఒక పక్షేమో పండును తింటూ ఉన్నది, ఆ చెట్టు పైన ఉండేటువంటి పండును, అంటే కర్మఫలాన్ని అనుభవిస్తున్నది అని అర్థము.